కులవృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం చేపట్టిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు జలాశయంలో మత్స్య సంపద పెంచేందుకు మంత్రి చేప పిల్లలను వదిలారు. ఈ కార్యక్రమంలో ఎండీ రామసహాయం రఘురాం రెడ్డి, రాష్ట్ర మత్స్యశాఖ చైర్మన్ మెట్టు సాయి కుమార్తో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన మత్స్యకారులకు త్వరలో నష్టపరిహారం అందిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ కల్కి చెరువులో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చేప పిల్లలను వదిలారు.
కులవృత్తిని ప్రోత్సహించాలని ఈ ఇందిరమ్మ రాజ్యంలో చేప పిల్లలు వదలటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే పాలేరు రిజర్వాయర్ లో కూడా ఇంతకు ముందు చేపలు వదులుకున్నాం. కెపాసిటీకి తగ్గట్టు ఇంకా ఒక నాలుగైదు లక్షల చేప పిల్లలు ఎక్కువ వదలాలని స్థానిక నా మత్స్యకార సోదరులు అడగటం జరిగింది. వాటితో పాటు కొన్ని రొయ్య పిల్లలు కూడా వదలాలని కోరుకున్నారు. తప్పకుండా ఫుల్ కెపాసిటీతో చేప పిల్లలు, అదే రకంగా గతంలో ఎన్నైతే రొయ్యలు వదిలారో ఆ రొయ్యలను కూడా వదిలించే కార్యక్రమాన్ని కొద్ది రోజుల్లోనే మీకు చేపడతానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే ఆగస్టు నెలలో కని విని ఎరగని వరదలు వచ్చాయి, నిత్యము వాడే వలలు గాని తెప్పలు గాని ఆ వరదల్లో కొట్టుకుపోయాయి. నా మత్స్యకార సోదరులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా వీలైనంత తొందరలోనే ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని ప్రభుత్వ పక్షాన ఎలా చేయాలి అనేది యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను. తప్పకుండా నష్టపోయిన వారిని ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను.